ఓం శ్రీమాత్రే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. అందరికీ నమస్తే. అందరూ కూడా అమ్మవారి అనుగ్రహంతో అందరూ బాగుండాలని మనసారా అమ్మవారు ప్రార్థిస్తూ ఉన్నాను. ఈ రోజున మన సౌందర్య లహరిలోని 65వ శ్లోకం గురించి అయితే మనము విందాం. ఈ శ్లోకంతో కనుక పారణ చేస్తే ఎటువంటి ఫలితములు ఉంటాయి, పారణ చేసిన అమ్మవారికి ఏ నైవేద్యం పెట్టాలి, ఎన్ని రోజులు పారణ చేయాలి అనేటువంటి విషయాలన్నీ కూడా ఈ రోజున మనం విందాం. ఈ 65వ శ్లోకంతో కనుక పారణ చేసినట్టయితే సర్వత్రా విజయం లభిస్తుంది అని చెప్తూ ఉన్నారు. అవతారికలు చెప్తూ ఉన్నారు. ఈ శ్లోకంలో శంకరులు శ్రీదేవి వదన తాంబూలమును వర్ణించారు. బిడ్డలపై శ్రీదేవి గల ఆధారాన్ని తెలిపారు. ముందుగా శ్లోకం గురించి అయితే మనము విందాం. రణే జిత్వా దైత్య నపవృత శిరస్త్రైః కవచిభిః నివృత్తై చండాంస త్రిపురహర నిర్మాల్య విముఖైః విశాఖేంద్రోపేంద్రై శశి విశద కర్పూర సకలాః విలీయంతే మాతస్తవ వదన తాంబూల కబళాః. ఈ శ్లోకము పద విభాగం ఏ విధంగా చేసుకుని చదువుకోవాలనేది అయితే విందాం. రణే జిత్వా దైత్యన్ అపహృత శిరస్త్రైః కవచిభిః నివృత్తైః చండాంస త్రిపురహర నిర్మాల్య విముఖైః విశాఖేంద్రోపేంద్రైః శశి విశద కర్పూర సకలాః శశి విశద కర్పూర సకలాః విలీయంతే మాతః తవ వదన తాంబూల కబళాః. టీకా గురించి అయితే విందాం. హే మాతః ఓ తల్లి, రణే యుద్ధమునందు, దైత్యాన్ రాక్షసులను, జిత్వ జయించి, అపహృత శిరస్త్రైః తొలగింపబడిన శిరస్త్రాణములు గలవారును, ప్రభువు చెప్పిన కార్యాన్ని ముగించి వచ్చిన సేవకులు ప్రభువు వద్దకు వచ్చి తమ తలపాగాలు తీసివేసి నమస్కారం చేసి ఆచారం ప్రకారం తలపాగాలు తీశారని భావము. కవచిభిహి శరీరములందు కవచాలు గలవారును, నివృత్తైహి యుద్ధరంగము నుండి మరలి వచ్చిన వారును, చండాంశ త్రిపురహర నిర్మాల్య విముఖైహి చండాంశ చండుడు అనే ప్రథముని భాగమైన త్రిపురహర రాక్షసుల త్రిపురాలను ముట్టడించి నిర్మూలించిన శివుని యొక్క నిర్మాల్యమునందు ఈశ్వరుడు స్వీకరింపగా మిగిలిన గంధ పుష్ప తాంబూలాలయందు విముఖైహి విముఖములను అయినా గ్రహించాలని కోరలేని వారును అయినా, విశాఖేంద్రోపేంద్రైహి విశాఖ కుమారస్వామి దేవతల సేనాపతి సేనాధిపతి, ఇంద్ర ఇంద్రుడు, దేవేంద్రుడు, ఉపేంద్రైహి విష్ణువు అనే ముగ్గురు చేత, శశి విషధ కర్పూర శకలాహ శశి చంద్రుని వలె, విషద నిర్మలమైన స్వచ్ఛంగా ఉన్న, కర్పూర పచ్చ కర్పూరపు, శకలాహ తునుకలు కలవైన, తవ నీ యొక్క వదన తాంబూల కబళాహ వదన నోటి నుండి వెలువడి వచ్చిన తాంబూలము యొక్క కబళాహ ముద్దలు విలీయంతే లయమైపోతున్నవి, ఆహారంగా గ్రహింపబడి అదృశ్యములుగా చేయబడుచున్నవి, నమిలి మృంగబడి జీర్ణమవుతూ ఉన్నాయి. ఈ విధంగా టీకా గురించి అయితే విన్నాం కదా. ఇప్పుడు తాత్పర్యం గురించి అయితే మనము విందాము. అమ్మా, నీ ఆదేశంతో కుమారస్వామి ఇంద్రుడు విష్ణువు రాక్షసులతో యుద్ధం చేసి రాక్షసులను జయించి తిరిగి నీ వద్దకు వస్తారు. వారు వినయ సూచకంగా నీ ఎదుట నిలబడి తమ తలలపై నున్న శిరస్త్రాణములను తీసివేస్తారు, తొలగించుకుంటారు. శరీరమునకు తొడిగిన కవచములను మాత్రము విప్పుకోకుండా అలాగే ఉంచుకుంటారు. వారు ఎంతో అలసటతో ఆకలితో ఉంటారు. అప్పటికే త్రిపురహరుడైన శివుణ్ణి నీవు అంతకు ముందు రోజు పూజింపగా ఏర్పడిన నిర్మాల్యము అక్కడ సిద్ధంగా ఉంటుంది. కానీ ఆ ముగ్గురు వీరులు ఆ శివ నిర్మాల్యాన్ని ఆహారంగా తీసుకోవడానికి ఇష్టపడరు. ఆగమ శాస్త్ర ప్రకారము శివ నిర్మాల్యము చంద్రుడు అనే ప్రథముడు మాత్రమే ఆహారంగా గ్రహించాలి. అందువల్ల చంద్రుడి వల్లే తెల్లనైన పచ్చకర్పూరపు పలుకులతో నిండిన నీ నోటి తాంబూల కబళాలను, తాంబూలపు ముద్దలను, తమ్ములను వారికి నీవు ప్రేమతో నీ ప్రసాదంగా ఆహారంగా ఇస్తావు. వారు వాటిని ప్రీతితో గ్రహించాలి, భక్షించి వాటిని క్షణములు అదృశ్యంగా చేస్తారు. వారిచే పచ్చకర్పూరపు తునకలు కూడా పూర్తిగా నమలబడి మృంగబడతాయి. ఆ తాంబూలపు ముద్దలు పూర్తిగా జీర్ణమై అదృశ్యమవుతాయి. ఇక్కడ గమనికలు చెప్తున్నారు, ఈ శ్లోకాల జగన్మాత తన బిడ్డల వంటి ఇంద్రునికి, విష్ణువుకు, తన బిడ్డైన కుమారస్వామికి ప్రేమతో తమ్ములను తాంబూల కబళాలను ఇవ్వడం గురించి చెప్పబడింది. సామాన్యంగా తల్లిదండ్రులు తమ పిల్లలు తేలికగా తినడానికి వీలుగా తాంబూలాన్ని తాము నమిలి ప్రేమతో పిల్లలకు తమ్ములను తాంబూలపు ముద్దలను ఇస్తూ ఉంటారు. ఇది ప్రేమ సూచకం. ఇదే విషయం ఇక్కడ చెప్పబడింది. విశాఖేంద్రోపేంద్రైహి అనే చోట విరించేంద్రోపేంద్రై అనే పాఠాంతరం ఉంది. అప్పుడు బ్రహ్మ, ఇంద్రుడు, విష్ణువు అని అర్థము వస్తుంది. బ్రహ్మ ఎప్పుడు యుద్ధానికి వెళ్ళాడు కాబట్టి ఈ పాఠము సరికాదు అని చెప్తూ ఉన్నారు. తర్వాత వివరణ అయితే విందాము. మన శ్లోకం విన్నాం కదా, ప్రతి లైన్కి కూడా వివరణ అయితే విందాం. మొదటి లైన్ గురించి అయితే మనం విందాం. రణే జిత్వా దైత్య నపహత శిరస్త్రైః కవచిభిః నివృత్తైః.
యుద్ధానికి వెళ్లేవారు పూర్వం శిరస్సుపై శిరస్త్రాణాలను శరీరానికి కవచాల రక్షణగా ధరించేవారు. అలాగే జగన్మాత ఆదేశంతో కుమారస్వామి, ఇంద్రుడు, విష్ణువు రాక్షసులపై యుద్ధానికి వెళ్లారు. ఆ యుద్ధంలో వారు రణే దైత్యాన్ జిత్వ అంటే యుద్ధంలో రాక్షసులను జయించారు. విజయం తర్వాత వారు నివృత్తయ్యి అంటే అమ్మ పాదాలకు నమస్కరించడానికి తిరిగి వచ్చారు. తమ విజయ వార్తను అమ్మకు చెప్పాలనే తొందరతో వారు వచ్చారు. రాగానే అమ్మ యందున్న గౌరవంతో, వినయంతో అపహృత శిరస్థైహి అంటే నెత్తి మీద ఉన్న శిరస్త్రాణములను లేకపోతే తలపాగాలను తీసివేశారు. అది మర్యాద. భటులు రాజు వద్దకు వచ్చినప్పుడు తలపాగాలు తీసి నమస్కరించారు. వీరంతా అమ్మకు సేవకులు వంటి వారు కనుకనే శిరస్త్రాణాలు తీసి నమస్కరించారు. కానీ కవచిభిహి అంటే వారు ధరించిన కవచాలను మాత్రము అలాగే ఉంచుకున్నారు. యుద్ధంలో విజయవార్తను తొందరగా తల్లికి చెప్పాలి. అందుకే వారు యుద్ధం నుండి సరాసరి అమ్మ దగ్గరికే వచ్చారు. అందుకే వారి కవచాలు ఇంకా వారి శరీరాలపైనే ఉన్నాయి అని గ్రహించాలి. ఇక రెండో లైన్ గురించి అయితే మనము విందాం. రెండవది చండాంశ త్రిపురహర నిర్మాణ విముఖైహి. యుద్ధం నుండి తిరిగి వచ్చిన విశాఖేంద్రోపేంద్రులకు అలసటగా ఆకలిగా ఉంది. అప్పటికే జగన్మాత శివుని పూజింపగా, శివుడు స్వీకరింపగా మీ నిర్మాల్యం అక్కడే ఉంది. కానీ ఆకలి వేస్తూ ఉన్న ఆ కుమారస్వామి, ఇంద్రుడు, విష్ణువు ఆ శివ నిర్మాల్యాన్ని ముట్టుకోలేదట. త్రిపురహరుడు అంటే త్రిపురాలను చిన్నము చేసిన పరమేశ్వరుడని అర్థం. నిర్మాల్యం అంటే దేవతలను పూజించిన తరువాత ఆ దేవతలు స్వీకరింపగా మిగిలిన గంధము, పుష్పము, ప్రసాదం వంటివి. అక్కడ శివ నిర్మాల్యము ఉన్న వాటిని స్వీకరించడానికి వీరు విముఖైహి అంటే ఇష్టపడలేదు. కారణం ఏంటంటే శివ నిర్మాల్యము చండాంశము అని వారికి తెలుసు. శివ నిర్మాల్యాన్ని చండుడు అనే ప్రథముడే స్వీకరించాలని ఆగమ శాస్త్రంలో ఉంది. అది తెలిసిన వారు ముగ్గురు శివ నిర్మాల్యంపై విముఖులు అయ్యారని మనం గ్రహించాలి. ఇక మూడవదైతే విందాం. విశాఖేంద్రోపేంద్రైహి. యుద్ధానికి వెళ్ళిన వారు ముగ్గురు. వారిలో విశాఖుడు ఒకడు. విశాఖుడు అంటే కుమారస్వామి, ఇంద్రోపేంద్రుడు అంటే దేవేంద్రుడు, విష్ణుమూర్తి అని అర్థం. దేవి ఆజ్ఞ వీరు ముగ్గురు రాక్షసులపై యుద్ధానికి వెళ్లారు అని చెప్తూ ఉన్నారు. తర్వాత నాలుగోదైతే మనం విందాం. తవ వదన తాంబూల కబళాహ శశి విశద కర్పూర సకలాహ. శ్రీదేవి వదన తాంబూల కబళములు అంటే ఆమె నోటిలోని తాంబూల ముద్దలు అని అర్థం. దేవి తాంబూలంలో మంచి కర్పూరపు పలుకులు ఉన్నాయి, అవి తెల్లగా చంద్రుల్లా ఉన్నాయి. శశి విశద కర్పూర శకలాహ అంటే చంద్రుని వంటి నిర్మాల్యమైన కర్పూరపు తునకలు అని భావం. తాంబూలంలో పచ్చ కర్పూర పలుకులు వేసుకోవడం మహావైభవం, అది గొప్ప భోగం. శ్రీదేవి లలితా సహస్రనామాలు చెప్పినట్లు శ్రీ మహారాజ్ఞి కదా, అందుకే ఆమె కర్పూర తాంబూలం సేవించింది.
ఆ తాంబూలపు ముద్దలను కుమారస్వామి దేవేంద్రుడు విష్ణువు మింగారు అంటే జగన్మాత వారికి దయతో ఇచ్చిందని మనం గ్రహించాలి. తమ బిడ్డల విజయవార్త విని శ్రీదేవి నవ్విందని, దానితో ఆమె నోటిలోని తాంబూలపు ముద్దలు క్రింద పడ్డాయని, వాటిని వారు మృంగారని శ్రీ తుమ్మలపల్లి వారు తెలిపారు. లలితా సహస్రంలో తాంబూలపూరితాముఖి అని మరొక దేవి నామం ఉంది. తాంబూల చర్వణం మహాసౌభాగ్య లక్షణం. అమ్మవారి తాంబూల వైభవాన్ని గురించి లలితా సహస్రనామాల్లో చెప్పబడింది. కర్పూర వీటికామోద సమాకర్ష దిగంతర అనే ఒక నామం ఉంది. దేవి నోట్లో వేసుకున్న కర్పూర తాంబూల పరిణమునిచే అది దిక్కుల మధ్య ప్రదేశం పరిమళం కలదిగా చేయబడిందంట. యాలకులు, లవంగాలు, పచ్చకర్పూరం, కస్తూరి, నాగకేసరాలు, జాజికాయ, తమలపాకులు, పోక చెక్కలు, కొబ్బరి ముక్కలు, మిరియాలు, సొంటి, సున్నము, కాజు, కవిరి మొదలైన వస్తువులతో కూడిన దాని కర్పూర తాంబూలము అని పేరు. ఇటువంటి తాంబూల కబళాలను దేవి వారికి ఇచ్చింది. ఇక ఐదోదైతే విందాం. విలీయంతే మాతః, అమ్మ ఆ తాంబూల కబళాలు జీర్ణమై లీనమై పోయాయి. తాంబూలంలోని కర్పూర పలుకులు కూడా మెత్తనై కలిసిపోయాయి, అంటే పూర్తిగా జీర్ణమయ్యాయి. వారు పచ్చకర్పూరం పలుకులు పూర్తిగా చూర్ణమయ్యే వరకు నమిలి మింగారు. మాతః అంటే తల్లి అని సంబోధన. లలితా సహస్రనామాల మొదటి నామం శ్రీమాత అనేదే కదా. ఈ శ్లోకంలో జగన్మాతకు బిడ్డలు ఎందున్న వాత్సల్యము చూపించబడింది. ఈ అనుగ్రహం కుమారస్వామికి తెలిసినదే. కానీ ఇక్కడ ఇంద్రుడికి విష్ణువుకి కూడా అమ్మ అనుగ్రహం లభించడం విశేషం. తల్లిని సేవిస్తే వెంటనే ఫలిస్తుందని సూచన. ఈ శ్లోకంలో దేవేంద్రుడు విష్ణువు వంటి వారు సైతము అమ్మవారి యందు చూపించే వినయ విధేయతలు అమ్మ తన బిడ్డల యందే కాక ఇతర దేవతల యందు సైతం చూపించే వాత్సల్యము తెలుపబడ్డాయి. బిడ్డలకు తల్లి వద్దనే నిష్కలుషమైన వాత్సల్యము, నిష్కలుషమైన వాత్సల్యం లభిస్తుందని భావము. అమ్మవారు కర్పూరపు పలుకులతో తాంబూలము సేవిస్తుందని లలితా సహస్రనామాల్లోని కర్పూర వీటికామోద సమాకర్ష దిగంతర అనే నామం వల్ల కూడా తెలుస్తోంది. మొత్తంపై ఈ శ్లోకంలో శ్రీదేవి తాంబూల పూరిత వదన సౌందర్యాన్ని శంకర్లు వర్ణించారు. ఈ శ్లోకము 45 రోజుల పాటు పారణ చేయాలి. రోజుకి 1000 సార్లు చొప్పున నైవేద్యము తేనె అమ్మవారికి నైవేద్యం అయితే పెట్టాలి. విజయము సర్వతో విజయము మనకు ఫలితము అన్నమాట. తర్వాత మనము 66వ శ్లోకం గురించి అయితే విందాము. అంతవరకు స్వస్తి. ఆ అమ్మవారి దయా కరుణ కటాక్షములు మనందరిపైన ఉండాలని కోరుకుంటూ ఉన్నాను. సర్వే జనా సుఖినో భవంతు, సమస్త మంగళాని భవంతు. స్వస్తి. ఓం శ్రీ మాత్రే నమః.